సమస్తమైన ప్రపంచ సృష్టిలో ఏది శక్తిగా చెప్పుతున్నదో అలాంటి శక్తి స్వరూపంగా సర్వజ్ఞ, ఆమె తెలియని విషయం లేదు, సర్వజ్ఞురాలు. భవబంధ చిత్తి నిపుణ, ఈ సంసారమైన సమస్తమైన సంసారం యొక్క బంధనాన్ని చిట్టి ఆ భగవతి ఎక్కడో లేదయ్యా, సర్వాశయే సర్వ యొక్క మానవ యొక్క ప్రాణజాతి యొక్క గృహమును ఎందు ఆ మనస్సును ఎందు ఉండి సంస్థిత దుర్జ్ఞేయ సుదురాత్మభిశ్చ. అదేంటి భగవతి తప్ప ఇంకోటి లేదంటున్నారు. ఎంత ఇంకోటి లేదంటే ఆ భగవతి ఎక్కడున్నదయ్యా అంటే ఎక్కడో మణిద్వీపంలో కాకు కాదయ్యా, ప్రతి ఒక్క ప్రాణుల హృదయంలో ఆమెనే ఉన్నది అని చెప్తే మరి ఆ భగవతి తెలుసు ఆ భగవతిని తెలుసుకోలేకపోతున్నామంటే చెప్తున్నారు కదా, దురాత్ములకు చాలా గహనమైనది. కానీ ఎప్పుడైతే ఆ భగవతిని శరణు వేడతారో అలాంటి మునుగులకు మునులకు ధ్యానాస్పదం ప్రా ప్రాపిత, మునిభిర్ ధ్యానాస్పదం ప్రాపిత. ఎప్పుడైతే ఆ భగవతి శరణు వేడతారో తన యొక్క ఆ వారి యొక్క హృదయంలోనే ధ్యానంలో కనిపిస్తుంది. కాబట్టి భగవతి యొక్క లక్షణం ఎందు తప్పు లేదు. మనము ఆ భగవతిని ఎందు శరణు వేడుట్లో ప్రత్యక్ష భవతీహసా భగవతి సిద్ధి ప్రదా స్యాత్ సదా. అలాంటి భగవతి మనకు సిద్ధినిచ్చుగాక అన్నది. ఏమి సిద్ధి అంటే ఏ సృష్ట్వాఖిలం జగదిదం సదసత్స్వరూపం శక్త్యా స్వయా త్రిగుణయా పరిపాతి విశ్వం సంహృత్య కల్ప సమయే రమతైకథైకా తాం సర్వ విశ్వజననీం మనసా స్మరామి. ఇక్కడ అంటాడు కదా, అది సమస్తమైన ఈ జగత్తును సదసత్స్వరూపం అంటే అవ్యక్త శక్తితో ఈ విధంగా చక్కటి పరిపాలిస్తున్నావు. కల్ప సమయే సంహృత్య కల్ప సమయే ఆయా సంహార కాలంలో నీ ఎందే అది మళ్ళీ లయిస్తున్నది. అలాంటి తాం సర్వ విశ్వజనని. ఎందుకంటే తల్లి ఇన్ని శక్తులున్నా కానీ నీ నీకు మా యందు పుత్రత్వ భావం ఉన్నది కనుకనే విశ్వజనని మనసా స్మరామి అని చెప్పి పౌరాణికులు అంటారు కదా. ఏ ఆత్మ చింతన చేసుకుంటున్నాడు భగవతి. పౌరాణికులు అంటారు కదా, ఈ సమస్తమైన జగత్తును బ్రహ్మ సృష్టించి, కానీ ఆ బ్రహ్మ కూడా కారణం ఎవరయ్యా అంటే ఆ పంకజము అంటే కమలము. ఆ కమలం కూడా దేనిపై ఆధారపడి ఉన్నది అంటే ఈ బ్రహ్మకు ఆధారము విష్ణుమూర్తి అంటారు. పోనీ విష్ణుమూర్తి స్వయంగా ఉన్నాడా అంటే ఆయన యొక్క ఆధారం దేని మీద ఉన్నది అంటే శేషశాయి మీద పడు శేషం మీద పడుకున్నాడు కదా ఆ శేషం మీద. కాబట్టి విష్ణువు కూడా.
రూపాం తాం సచ్చిదానందేన భావితాం రాజరాజేశ్వరీం దేవీం తపోవన నివాసిని. తాండవ కాశీ క్షేత్రంగా ఉన్నటువంటి ప్రసిద్ధి చెందిన ఈ సచ్చిదానంద తపోవనంలో జగదంబ యొక్క శరత్కాల శరన్నవరాత్రి మహోత్సవములు నేటి నుండి మొదలై పౌర్ణమి పర్యంతము విశేషంగా శాస్త్రీయమైనటువంటి రీతిలో శ్రీమద్దేవి భాగవత ప్రోక్తమైనటువంటి పద్ధతిలో ఇక్కడ శతచండీ యాగ పురస్సరంగా నిర్వహింపబడుచున్నది. ప్రతినిత్యము త్రికాల అర్చన, ప్రతినిత్యము చండీ సప్తశతి పాఠం, లక్ష్మీనారాయణ హృదయ స్తోత్ర పాఠం, వేదపారాయణ, శ్రీమద్దేవి భాగవత పారాయణ ప్రవచనం సాగుతున్నది. ప్రతి ఒక్కరూ సామాన్యమైన రోజుల్లో కుదురునో కుదరదో తెలియదు, కానీ ఈ నవరాత్రి కాలంలో క్షణకాలమైన పరదేవతని మనం ఉపాసించుట, ఉపాసన జరిగే చోట వెళ్ళి దర్శించి ఆ సేవలో పాల్గొనుట చేత మనకున్నటువంటి జీవనంలో సకలమైనటువంటి ఏదైతే మనుగడకి విరోధముగా ఉన్నదో అవన్నీ కూడా తొలగి సుభిక్షం కలుగును. కావున సశాస్త్రీయంగా జరిగేటువంటి ఈ నవరాత్రి ఉత్సవంలో భక్తజనులెల్లరూ పాల్గొని భగవతి కృపా కటాక్షమునకు పాత్రలు కాగలరని తెలియజేస్తూ, ఈ సందర్భముగా శృంగేరి జగద్గురువుల యొక్క అనుగ్రహముగా అమ్మవారికి నూతనమైనటువంటి పట్టు వస్త్రములు శృంగేరి నుంచి అందడం అయ్యింది, అక్కడి నుంచి వచ్చింది. అట్లాగే అనేక మంది భక్తజనులు యొక్క శ్రేయస్సుకి ఈ నిర్వహించేటువంటి ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొని మహర్న
లబ్ధమైన దివ్యమైన నవరాత్ర వ్రతకాలంలో దివ్యమైన గురుకృపాలబ్ధమైన తాండవ నదీ తీరంలో తాండవ కాశిగా తపోవనంగా ప్రసిద్ధిగాంచిన తపోవన తాండవ కాశీ క్షేత్రంలో సద్గురు కృపచేత శరన్నవరాత్రులలో ప్రధానమైన శ్రీమద్దేవి భాగవత నవాహ యజ్ఞము జరుగుచున్నది. ఏ దేవతను కొలిచినా ఆ దేవత యందు శక్తిగా ఉన్నది, శక్తి స్వరూపంగా ఉన్నది ఒకటే స్వరూపము. అది విష్ణు యందు వైష్ణవీ శక్తిగా, శివుని యందు శాంభవీ శక్తిగా, ఈ విధంగా సూర్యుని యందు తేజోశక్తిగా, ప్రకాశశక్తిగా ఉన్న ఆ శక్తిని తొమ్మిది రాత్రులు ఆరాధించిన ఆరాధించడమే నవరాత్ర వ్రత ఉద్దేశం. ఆ వ్రత ఆరాధనలో, వ్రత భాగంలో అనేకమైన అంగభూతంగా నవరాత్ర వ్రత విధానం ఉన్నది. దానిలో ప్రధానంగా శ్రీమద్దేవి భాగవత కథా శ్రవణము ప్రధాన అంగభూతమై ఉన్నది. అలాంటి శ్రీమద్దేవి భాగవతము నవరాత్రుల్లో వినడము చాలా విశేషమైన ఆ భగవతి యొక్క కరుణ. అలాంటి తపోవన క్షేత్రంలో శ్రీమద్దేవి భాగవ నవాహ జ్ఞాన యజ్ఞం జరుగుతున్నది. దీనిని సమస్తమైన ఆ ఆస్తికులను భగవతి యొక్క కృపాలబ్ధులై అవుగా కానీ ఆ సద్గురు చరణారవిందము ప్రార్థిస్తూ స్వస్తి.